హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకందరికైతే చాలా thanks అండి. ముందుగా మన వీడియోలోకి వస్తే విషయం ఏంటంటే నామినేషన్స్ అండి. నామినేషన్స్లో వచ్చేసి ఫస్ట్ ప్రేరణకి ఛాన్స్ ఇచ్చారనమాట. ప్రేరణకి ఛాన్స్ ఇస్తే తను ఏం చేసిందంటే వెళ్ళి గౌతమ్ గౌతమ్ని నామినేట్ చేసింది. ఇది నేను కూడా ఊహించలేదండి. ఎందుకంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే ప్రేరణకి ఫస్ట్ కంటెండర్షిప్ అవకాశం ఇచ్చింది రోహిణి. రోహిణిని సపోర్ట్ చేయకుండా నబీల్ని సపోర్ట్ చేసింది. నెక్స్ట్ ప్రేరణకి హెల్ప్ చేసింది ఎవరంటే అక్కడ విష్ణు అదే విష్ణు వేయలేదనమాట బ్యాగ్స్ అనేవి. అలా విష్ణు హెల్ప్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి నబీల్ హెల్ప్ చేశాడు, గౌతమ్ హెల్ప్ చేశాడు మెగా చీఫ్ అవ్వడానికి. వీళ్ళ ముగ్గురు కనుక బ్యాగ్స్ వేస్తే తను ఖచ్చితంగా ఓడిపోయేదనమాట. అయితే మెగా చీఫ్ కావడానికి సపోర్ట్ చేసిన రోహిణిని తను సపోర్ట్ చేయలేదు. నెక్స్ట్ చీఫ్గా అవ్వడానికి సపోర్ట్ చేసినటువంటి గౌతమ్ని కూడా తను సపోర్ట్ చేయలేదన్నమాట. గౌతమ్ని నామినేట్ చేసింది. గౌతమ్ని ఏ పాయింట్ మీద నామినేట్ చేసిందంటే మీరు జాగ్రత్తగా గమనించండి, తనకి గేమ్ మీద ఫోకస్ లేదు. అసలు ప్రేరణ గేమ్స్ ఏం ఆడుతుందండి? గేమ్స్ ఏమీ లేవు అంతగా. అవును సరే, మనం ఎదుటి వాళ్ళని గేమ్ ఆడలేదు అన్నప్పుడు మనం కూడా ఆడాలి కదా, కానీ గేమ్ అంతగా ఏమీ లేదు ప్రేరణ. అదైతే తను ఎప్పుడో ఒకసారి అంతగా ఎఫెక్ట్స్ అనేవి చూపిస్తుంది కానీ అంత ఫోకస్ అనేది పెట్టలేదన్నమాట. ఆ విధానంలో గౌతమ్ని గేమ్ సరిగా ఆడలేదు అన్నట్టు, గేమ్ అంటే అర్థం కావట్లేదంట. అసలు గౌతమ్ గేమ్ అర్థం అవ్వాల్సిన పనే ఉంది, ఎవరి గేమ్ వాళ్ళకి అర్థమైతే చాలన్నమాట. అదే పాయింట్ గౌతమ్ అన్నాడు, నా గేమ్ అందరికీ అర్థం అవ్వాల్సిన పని లేదని కూడా గౌతమ్ అన్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ ఇంకో పాయింట్ ఏంటంటే గీ టీంలో ఆడినప్పుడు తనది స్ట్రాటజీ అర్థం అవ్వలేదు, ఏం చెప్పినా సరే నాకు అర్థమవుతుంది, నేను ఇంకోసారి ఇంకో టైప్ లాగా నాకు ఒక క్లారిటీ ఉంది, నాకు చెప్పొద్దు అంటాడని తను అంటుందన్నమాట. తను గేమ్ లీడర్ కాదుగా, గేమ్ లీడర్ ఎవరు అక్కడ? యష్మి. యష్మి చెప్తే బాగుండేదేమో, ప్రేరణ టీమ్మేటమే కదా, అది వచ్చి చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి పనులు సరిగా చేయలేదు, ఈ సీతాఫలం విషయం కూడా తన మనసులో పెట్టుకుందండి. దాని మీద కూడా కొంచెం టార్గెట్ చేసినట్లు అనిపించింది నాకు. ప్రేరణ బే చీఫ్ అయిన తర్వాత ప్రేరణ బిహేవియర్ అనేది బాగాలేదన్నమాట. అంతగా పనుల దగ్గర కూడా గౌతమ్కి పనిష్మెంట్ ఇవ్వాలా అన్నట్లు మాట్లాడుతుంది. మీరు ఎపిసోడ్ స్టార్టింగ్లో చూసినట్లయితే కూడా అదే డిస్కషన్ రోహిణితో చేస్తుంది. రోహిణి ఒకే మాట ఉంది పద్దాకు, ఆ మాట అంటే తను ఏదో కామెడీగా చేసినట్లు అనిపిస్తుంది. నేను ఇప్పుడు తింటాను చూడండి, తన తన మామూలుగా మాట ఎలా ఉంటుందో అన్నట్లు జోక్గా చేశాడు, నువ్వు దాన్ని పట్టుకొని లాగొద్దు, చిన్న విషయానికి లాగినట్టు ఉంటుందని రోహిణి కూడా చెప్పింది అనమాట. కానీ పద్దాకు అనేసరికి రోహిణి ఆ సలహా ఇచ్చేసింది తనకి. అదే పాయింట్ కూడా కొంచెం మనసులో పెట్టుకొని చెప్పింది వినట్లేదు అన్నట్టు కూడా తను నామినేట్ చేసినట్లు అనిపించింది నాకైతే. ఇంకా దానికి గౌతమ్ ఒకటే పాయింట్ అన్నాడండి, నువ్వు డిస్రెస్పెక్ట్ చేస్తావు, గేమ్ అనేది నాకు అర్థమైతే చాలు, మీకు అందరికీ అర్థం అవ్వాల్సిన పని లేదు. టీంలో ఒక్కళ్ళు ఓడిపోయినప్పుడు ఓడిపోయా ఓడిపోయామని గుచ్చి గుచ్చి చెప్పడం అనేది కూడా టీమ్మేట్ లక్షణం కాదు, టీమ్ లీడర్ లక్షణం కాదు. సరే నువ్వు తను ఆడారు కదా, అదే యష్మి ఆడారు కదా, మీ ఇద్దరు కూడా ఓడిపోయారు కదా, కానీ తను ఏమనలేదు అంటే నేను తనకు చెప్పాను అంటుంది. అంటే మేము నామినేట్ చేసి చెప్పలేదు కదా అంటే ఇదే పాయింట్ మీద నామినేట్ చేసి చెప్పింది కదా, ఇప్పుడు తను నామినేట్ చేసి చెప్పలేదు కదా అని మంచి పాయింటే లాగాడు. అంటే మీ ఇద్దరు మీరందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారంటే ఈ పాయింట్ ఇప్పుడు ఏ తీయకు అన్నట్లు మాట్లాడింది. ఉన్న మాట ఏంటంటే తనకి ఉలుకు ఎక్కువ అనమాట. ఇదండి నామినేషన్స్ అంతవరకు అయితే గౌతమ్ నామినేట్ చేసింది. నాకైతే రాంగ్ నామినేషన్ అనేది అనిపించిందండి. తర్వాత తను ఒకటే చెప్పాడు, నువ్వు డిస్రెస్పెక్ట్గా మాట్లాడతావు, అదేవిధంగా ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వవు, రాక్షసి దానా, క్యారెక్టర్లెస్, ఈ మాటలన్నీ వాడతావు, నాకు కూడా వాల్యూ ఇవ్వవు కాబట్టి నేను కూడా పనులు చేయను, నువ్వు వాల్యూ ఇచ్చిందా కూడా నేను నీ మాట వినను అన్నట్టు చెప్పాడనమాట. గౌతమ్ క్లారిఫికేషన్ అయితే సూపర్ అండి. ఇదండి ప్రేరణ వరకు నామినేషన్ ఇదనమాట. అక్కడ బెల్ ఎవరు మోగితే ముందు ఆ బెల్ అక్కడ అది పెట్టారు కదా టేబుల్ మీద, అది ఎవరు ముందు తీసుకుంటే వాళ్ళకి నామినేషన్ చేసే అవకాశం ఉందన్నమాట. ఇదండి నెక్స్ట్ నామినేషన్స్ వీడియో కూడా వస్తాయి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.